PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చాటై చేత పద్మని విజేతాని జ్ఞానప్రదీపోహరః. అంటే లోకమంతా ఒకే స్వరూపంగా తీసుకుని లోకంలో ఉన్నటువంటి పంచభూతాలని, లోకంలో ఉన్నటువంటి కామక్రోధాన్ని, సమాజ షట్క సంపత్తిని ఒక రాశిగా పోస్తే విశ్వం తయారవుతుంది. కాకపోతే ఇప్పుడు మనం పీలుస్తున్నటువంటి గాలి ఏదైతే ఉందో ఆ గాలి మన ఒక్కరి కోసమే ఉంటున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇదే గాలిని విశ్వమంతా తీసుకుంటూ ఉంటుంది. ఒక ప్రవాహంలో ఉన్న గాలి తీసుకుంటూ మీరు అట్లా పెట్టుకుంటే మేము ఒక 60 మంది వెళ్ళుంటాం మానసరోవరానికి. మానసరోవరం దగ్గర యమద్వారం అని ఒకటి ఉంటుంది. మానసరోవరం ఎంట్రన్స్ లోనే యమద్వారం అని ఉంటుంది. ఇప్పుడు రమణ చిన్నపిల్లవాడు, నాకు అంటే చిన్నపిల్లలు వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు. యమద్వారం దగ్గరే కాఠ్మండు అని ఒక ఊరు ఉంటుంది. కాఠ్మండు అంటే ఎక్కడ ఉంది? నేపాల్. కటమండలం. కటమండలం అంటే కఠోపనిషత్తు అనే ఉపనిషత్తు ఉందని పోవాలి. ఆ కఠోపనిషత్తు అనేది ఏదైతే జరిగిందో అది కటమండలంలో జరిగింది. ఆ వృత్తాంతం. ఆ కటమండలంలో నచికేతుడు యమద్వారం ద్వారా యముడి దగ్గరికి వెళ్ళాడు. అంటే ఇప్పుడు పాపం ఆమె అడుగుతూ ఉంది, రాముడు రాజ్యాభిషేకం జరగాలి అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు, అంటే కైకేయి అడిగింది ఇవన్నీ అంటే ఆ కైకేయి అడిగిన దాని వల్లనే ఇది జరగలేదు రామాయణం. కారణం ఏమిటంటే కైకేయి నుంచి పెళ్లి చేసేటప్పుడు కైకేయి వాళ్ళ నాయన అడిగాడు, భరతుడే రాజు ఉంటారు.
ఏదో మనం మొదలు పెట్టబోతూ ఉంటే పైకి తీసుకొని వచ్చాం. కానీ రాముడు ఒక 12-13 సంవత్సరాల ప్రాయంలో ఉండేటప్పుడు పట్టాభిషేకం ప్రస్తావన వచ్చింది. అనిత్యాది శరీరాన్ని విభవ నైవ శాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్య ధర్మ సంగ్రహ. రాముడు వెళ్ళి ఇంకా నాకు పట్టాభిషేకం వద్దు, నేను పట్టాభిషేకం చేసుకోను, నాకు రాజ్యం అవసరం లేదు, నన్ను వదిలిపెట్టేయని ఆయనంతటా ఆయనే చెప్పాడు. చెప్పినప్పుడు దశరథుడు ఏం చేశాడంటే ఒక పెద్ద సభను పిలిపించాడు. ప్రభువు కదండి, ఏమిటండి మా రాముడు ఇట్లా అయిపోతున్నాడు, మా రాముడు మీరందరూ వచ్చి ఉపదేశం చేయండి అని ఎంతమంది ఋష్యాదులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి రాముడికి ఉపదేశం చేయించారు. ఒకటి కఠోపనిషత్తులో ఒక మంత్రం ఉంటుంది. బహూనామేమి ప్రథమో బహూనామేమి మధ్యమః కింసి యమస్య కర్తవ్యం యమయాద్య కరిష్యతి. మీరు చదివినారు? బహూనామేమి ప్రథమో బహూనామేమి మధ్యమః కింసి యమస్య కర్తవ్యం యమయాద్య కరిష్యతి. అంటే గౌతముడు అనేటువంటి ఒక మహర్షి అంటే లోకాన్నంతా జయించాలని అనుకుంటున్నాడు. గౌతముడు అంటే కోపం అని కూడా అర్థం. లోకాన్నంతా జయించాలని అనుకుని విశ్వజిత్ అంటే మనం ఎవరో ఇప్పుడు మన శరీరాన్ని ఇదంటే ఒక అంశగా తీసుకొని మళ్ళీ అనుసంధానం చేస్తాము. ఇప్పుడు మనమంతా ఒకటిగా మనం కనిపిస్తున్నాం కదండి. ఇదంతా ఇది నేను ఉంటున్న ఇల్లు అనుకోండి, ఇది ఇంట్లో నేను ఉంటున్నా, ఈ ఇంట్లో నేను ఎన్ని రోజులు ఉంటాను? ఒక రోజు వెళ్ళిపోతాను, కానీ ఇల్లు ఇక్కడే ఉంటుంది. ఇల్లు ఉంది కాబట్టి నేను బతుకున్నానని అనుకుంటారా? నేను వెళ్ళిన తర్వాత కూడా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా, ఉంటారా లేదా? ఇదే శరీరంలో అంటే ఈ ఇంట్లో నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను కాకుండా ఈ ఇంట్లో వాళ్ళు కొంతకాలం జీవిస్తారు. ఈ శరీరంలో కూడా చాలా మంది జీవిస్తూ ఉంటారు.
చాలా మంది జీవిస్తూ ఉంటారు. ఎవరు జీవిస్తున్నారంటే కోపం జీవిస్తూ ఉంది, భయం ద్వేషిస్తూ ఉంది, ద్వేషం జీవిస్తూ ఉంది. ఈ విధంగా చాలా మంది జీవిస్తూ ఉంటారు కదండి. కానీ ఇంట్లో ఉండేటప్పుడు మనకు ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి ఒకరు చచ్చిపోయినాడని చెప్తామా, ఇల్లు చచ్చిపోయిందని చెప్తామా? వ్యక్తి చచ్చిపోయినాడు అంటే ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నటువంటి అన్ని భావాలు బయట ఉండే భోజనాన్ని భోంచేస్తూ ఉంటాయి. అంటే ఎక్కువ కోరికలు ఉన్నాయనుకోండి, వాడికి ఆకలి తగ్గిపోతుంది. కోరికకి అశనం అని పేరు. అశనం.